నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా ఇలా చేస్తే 50,000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అథారిటీ అధికారులు చేపల మార్కెట్లో శాశ్వత పర్యవేక్షక బృందాల ఉనికి ఉల్లంఘనలు నియంత్రించడానికి మరియు వినియోగదారులను రక్షించడానికి పనిచేస్తూ ఉందని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని చేపల మార్కెట్లో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. చేపల నాణ్యత మరియు వినియోగానికి అనుకూలంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ఇప్పటికే చాలా ఉల్లంఘనలు కూడా జారీ చేశామని చెప్పేసి, అలాగే ఎవరైనా సరే కానీ చెడిపోయిన లేదా కుళ్ళిపోయిన చేపలు ఎవరైనా అమ్మితే కానీ అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి Kuwait Public and Nutrition Authority అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లోని కొన్ని షాపులలో మనం చూసుకుంటే కుళ్ళిపోయిన చేపలు అమ్ముతూ ఉన్నట్లు తమకు సమాచారం అందుతూ ఉందని చెప్పేసి, ఇలా సమాచారం అందిన తర్వాత అధికారులు తనిఖీలు నిర్వహించి ఆ యొక్క షాపును మూసివేసి ఆ యొక్క యజమానికి మనం చూసుకుంటే 50,000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని చేపల మార్కెట్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు మీ యొక్క యజమానులకైతే ఈ యొక్క విషయాన్ని తెలపండి. ప్రస్తుతం కువైట్ అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.